Welcome back to my channel. Me Chinnababu Telugu youtuber. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అది కొండల మధ్యలో ఉందటండి. అది ఇప్పుడు ఆ కొండల మధ్యలోకి మనం ఎలా వెళ్తామో ఒకసారి చూద్దామా. ఆ త్రోవలు, ఆ లొకేషన్స్ అన్నీ మంచిగా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. చూడండి, ఇక్కడ స్టార్ట్ అయ్యామండి. ఈయన గిరిజన ఆయనండి. నాకు ఆ త్రోవ చూపిస్తామనేసి నాకు తీసుకెళ్తున్నారండి. ఈయన నాతో వస్తున్నారండి త్రోవ చూపించడానికి. చూడండి, ఇటు ఇదంతా అడవండి. ఇది ఇటు కొండలు, ఇటు కొండ అండి. మధ్యలో వెళ్ళి వెళ్తున్నామండి. చూడండి రాళ్ళు. ఇది నడిచి వెళ్ళాలండి. అంటే ఇప్పుడు ఒక గిరిజన ప్రాంతానికి, ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళాలంటే ఇదే మార్గం అండి. అంటే ఎలా వెళ్తున్నాము అనేది అది ఈయన ఏంటంటే నాకు త్రోవ చూపిస్తున్నాను అనేసి ఇతను వస్తున్నాడండి. చూడండి, ఇదన్నీ దొంగలు చూడండి ఎలాగున్నాయి. అంటే ఇప్పుడు ఆ గిరిజన ప్రాంతానికి మనం వెళ్ళాలి అంటే ఇదే మార్గం అండి. చూడండి, ఇంకా వేరే మార్గం లేదు. అంటే ఉంది, అది చుట్టూ తిరిగి ఉందని అన్నారు. చుట్టూ తిరిగి ఉందండి, కానీ అది రోడ్డే. ఇది ఇంకొక వేరే గిరిజన ప్రాంతం మనం వెళ్ళాము. అక్కడ నుండి ఇది షార్ట్ కట్ అని చెప్పారండి అతను. ఈ కొండ మధ్యలో వెళ్తే మనకి దగ్గర అండి, మళ్ళీ అటు వెళ్ళామంటే చాలా లాంగ్ అయిపోద్ది అంటే అతను వెనకనమాట మనము వెళ్తున్నామండి. చూడండి రాళ్ళు, చూడండి చుట్టూ అడవండి, నిర్మానుష్యంగా ఉంటుందండి. చూడండి రాళ్ళు. ఈ కుక్క వేట కుక్కటండి ఇది. అతను మనకి ఇది డేంజర్ రూట్ అండి. మొన్న పులి కూడా ఈ ఏరియాకి వచ్చింది. అందుకనే పులి వస్తే మనకి ఇది పసికడుతుందండి. ఎందుకనంటే అరుస్తుంది, అరిసేటప్పుడు అది భయపడి వెళ్ళిపోద్దండి. దీనికి వచ్చే వాసన తెలుస్తుందండి. అందుకే నేను మన వెంట తీసుకెళ్తున్నానండి అని చెప్పారు. చూడండి రాళ్ళండి, ఈవేళ దొరికానండి. ఎలాగనంటే నడక్కి మరి ఇదే మార్గము దగ్గర. మీరు దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మంచి లొకేషన్ బాగానే ఉంటుంది. ఈ లొకేషన్ బాగానే ఉంటుందండి. చూడండి రాళ్ళు, చూడండి రాళ్ళు, చూడండి ఎంత పెద్దలు ఉన్నాయి ఈ రాళ్ళు. అంటే ఈ త్రోవ, ఇదిగోండి పళ్ళు చూడండి. ఈ పళ్ళు తింటారని చెప్పారు. అది ఏం పళ్ళు మరి చెప్పరు వాళ్ళు. వాళ్ళు వేరే వాళ్ళ భాషలో నాకు చెప్పారు, నాకు అర్థం కాలేదు. వాళ్ళు వెనక మూవ్ అవడమే. చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉన్నది త్రోవ. ఇదండి, ఇది షార్ట్ కట్ అటండి. అడవి ఇదంతా.
వెళ్ళాలి కదండి మరి. ఒక ప్రాంతం ఎక్కడ ఉందో మీకు తెలియాలంటే ఇవన్నీ మనము దాటి అంటే ఇలా వెళ్తారనేసి మీకు చూపించరు కదా, అందుకే వీడియో మొత్తం వీడియో తీస్తున్నానండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇది అంచులు వెళ్ళి వెళ్తున్నామండి. ఈ లెఫ్ట్ సైడ్ కొంచెం కొంచెం లోతు ఉందండి. అది ఏమైనా కాలు జారితే పడిపోతామండి, పడిపోతామండి కాలు జారితే. చూడండి, ఇదిగోండి, ఇది పసుపు మొక్కటండి, పసుపు పసుపు. ఇదిగోండి మొక్కటండి. ఇతను ఏమంటారంటే ఇక్కడ మొక్కలు ఉంటాయండి, ఆ ఏరు అనేది నూరేసి ఏం చేస్తారంటే కడుపుకి ఇస్తారండి, తాగిన పెడతారండి, తగ్గిపోద్దటండి. అంటే ఈ అడవిలో ఉంటాయండి ఔషధ గుణ మొక్కలు. అవి ఆకులతో ఉంటాయి పైకి. అవి తీసి కనిపెట్టి అంటే గుర్తుపట్టారండి. గుర్తుపట్టిన తర్వాత ఏం చేయాలంటే అవి అలాగను దాని మొదలు ఉంటుంది, మొదలు తవ్వి తీసి, అది తవ్వి తీసి కడుగుతారండి. కడిగిన తర్వాత ఏమైందని అంటే అది నూరేసి కొంచెం ఒక చెంచుడు వాటర్లో కలిపి చేస్తారటండి. కడుపు నొప్పి కానీ తలనొప్పి కానీ తగ్గిపోద్దటండి. ఆ మొక్కలు ఈ కొండ మీద దొరుకుతాయని అతను చెప్తున్నారండి. ఇంకొన్ని చూడండి, అతను ఇదిగోండి చూడండి, రాళ్ళు చూడండి. ఈ అడవి మధ్యలో వెళ్ళి నడిచి వెళ్తున్నామండి. అతను ఏదో ఊరు, ఈ అడవి మధ్యలో వెళ్ళి మనం ఇప్పుడు వెళ్తున్నామండి. ఇప్పుడు ఆ ఊరు వెళ్ళాలంటే ఇదే త్రోవ కదా చూడండి, ఊరు దగ్గరికి వచ్చిందండి. రండి వెళ్ళిపోదామంటే చూడండి, అడవి చూడండి, అంతా నిర్మానుష్యంగా ఉన్నది చూడండి, ఎంత అందంగా కూడా ఉంది చూడండి. జంగిల్ అంతా ఇదేనండి. అందుకే స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పానండి. చూడండి ఎంత నీట్గా ఉంది, సైలెంట్గా ఉందండి. ఈయన చెట్లు ఏటి ఉన్నాయి చూడండి అని చూపిస్తున్నాడు. అవి జీడి చెట్లు ఏం కావు కానీ ఇక్కడ చింత చెట్టు ఉందండి అని పైకి చూపిస్తున్నాడు. అదిగోండి, ఇదిగోండి చింత చెట్టు అటండి, ఇది కాపు కాస్తుందని చెప్పారు. అది ఇదిగోండి ఊరి దగ్గరికి వచ్చేసామండి. ఊరి దగ్గరికి అంటే ఇది షార్ట్ కట్ అండి ఇప్పుడు మేము వచ్చేది. ఇప్పుడు ఇక్కడే ప్రాబ్లమ్స్ అంటే వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ కూడా ఉందని ఈయన చెప్పారండి. ఒకసారి వెళ్ళి చూద్దాము అదేంటి ప్రాబ్లం అనేది, నాకు తెలియదు కదా. ఓకే చూడండి అడవి ఎంత అందంగా ఉంది చూడండి అడవి. ఇదిగోండి ఇల్లులు చూడండి ఎలాగున్నాయి, ఇల్లులు చూడండి ఎలాగున్నాయి. ఇదిగోండి ఊరు వచ్చేసాం మా ఊరు. ఇది బొడ్డగూడనే ఏదో అంటారట. ఈ ఊరు వచ్చాము. ఇక్కడ కూడా ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లమే ఉందని చెప్పారు. అదేంటి ప్రాబ్లం అని చూద్దామనండి. ఇవ్వండి ఈ ఇల్లులు అండి, ఇవి ఇల్లులు. ఇదిగో పొయ్యి చూడండి, పొయ్యి, ఈ కట్టెల పొయ్యి అండి. దీని మీద వంట చేస్తారు చూడండి. ఇల్లు కూడా, ఇది కూడా ఇల్లేనండి. ఈ గిరిజనుల ఇల్లు ఇలాగే ఉంటాయండి చూడండి. అడ్డు ఏం లేదండి, ఉట్టి బోనాలు అంటే కర్రలతోటే ఉంటాయి, చిన్న కంచిలాగా అడ్డు చూడండి, తారపల్లి ఇంటికి అదండి.
ఇదిగోండి, ఇది వాళ్ళ village. ఇక్కడ మేకలు కడతారండి చూడండి, గుంత గుంతలుగా ఇక్కడ మేకలు కడతారండి. ఇవి ఇల్లులు అండి వాళ్ళవి ఊరు. ఆ ఊర్లో ఇతను అనమాట ఉన్నారు. ఇతను చెప్తున్నాడండి ఏంటో ఇక్కడ కనుక్కోను. చూడండి, మైక్ కూడా ఇచ్చానండి, వాయిస్ రికార్డ్ అవ్వలేదండి, ఏదో ప్రాబ్లం అయింది, అందుకే ఇప్పుడు వాయిస్ చెప్పవలసి వస్తుందండి. వాటికి అంటారు మాకు ఇక్కడ నీరు ప్రాబ్లము ఉందండి, పక్క ఊర్లో అదే పరిస్థితి, మాది కూడా అదే పరిస్థితి అండి. ఆ పరిస్థితులు మేము పూర్వం నుంచి కూడా ఇదే బ్రతుకుతున్నామండి. ఒక నుయ్యి అనేది మాకు ఊరి చివరన ఉందండి, మాకు దగ్గరే కానీ లోతు ఎక్కువని. అడుగులో మాత్రం అడుగులే నీరు ఉంటుందండి, అవి కూడా చాలవండి. వేసవిలో కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది. మాకు చెరువు కానీ ఇంకా బోరు కానీ ఏం లేవండి మాకు కూడా. ఇది కొండ ప్రాంతం కదా, కొండ పైన అండి ఇది. మీరు ఇప్పుడు వచ్చారు కదా షార్ట్ కట్, ఆ కొండ పైన ఉందండి అని ఈయన చెప్తున్నారండి. అయితే మీరు పంటలు ఏమి వేస్తారని అంటే జీడి వేస్తామండి, జొన్న రాగులు వేస్తాము, గంటలు వేస్తాము. పొలము అయితే కొండ పంట మేము వేసి పండిస్తాము, దానికి గిట్టుబాటు ధర అనేది రావండి. ఇక్కడ కొంటారు, కొనేసి దళారులు వస్తారండి, వాళ్ళు తక్కువ రేటుకే మా దగ్గర కొంటారండి, వాళ్ళు మాత్రం ఎక్కువకి అమ్ముకుంటారండి. ఏమండి అలాగే మీరు తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వాలని నేను అడిగితే ఏమన్నారంటే, మాకు పంట అనేది సేల్ చేసే పద్ధతి మాకు తెలియదండి, ఎక్కడ అమ్మాలో కూడా మాకు తెలియదు, అందుకే మేము గిట్టుబాటు ధర తెచ్చుకోలేకపోతున్నాం, మంచి ధర మాకు రావట్లేదు, మేము తినడానికి ఉంచేసుకుంటాము కొంత, మిగతాది అనమాట ఏంటంటే ఆ దళారులు వస్తే వాళ్ళకి అమ్మేస్తామండి తక్కువ రేటుకని, వాళ్ళు టౌన్లోకి తీసుకెళ్ళి వాళ్ళు మంచి రేటుకి అమ్ముకుంటుంది. పూర్వం నుంచి ఇదే మాకు పరిస్థితి అండి. మాకు ఇంకా వేరే విధంగా ఆదాయం అంటే ఏమీ రాదండి. వెళ్తే లేబర్ పని అంటే ఏదో పైన టౌన్లోనే ఎక్కడో ఎవరో ఒకరు వస్తారని మాకు చెప్తారండి. ఇల్లు స్లాబ్ అయినా కూలి పని అయినా ఏదైనా చెప్తే దానికి మేము వెళ్తుంటామండి అని చెప్తున్నారండి. పండించే పంటను ఎక్కడ అమ్మాలో కూడా మాకు తెలియదండి. పూర్వం నుంచి కూడా మేము అదే పద్ధతి అండి, మాకు తెలియదండి. దళారులు ఇక్కడికి వస్తారు, బళ్ళ మీద వాళ్ళు కొనుక్కొని ఇక్కడ ఒకరు ఉంచుతారండి. ఉంచేసి ఏదో ట్రాక్టర్ ఏదో తీసుకొచ్చి దాని మీద తీసుకుపోతారు కదా, దానికి వచ్చి మాకు తీసుకెళ్తారండి. మేము వెళ్తుంటామండి. అది ఎప్పుడో ఉంటాయి కానీ వారానికి ఒకటి రెండు సార్లు ఉంటాయండి, అంతేనండి, అంతకుమించి ఏమి ఉండదు. మా ఇంకా మిగతా పనులు అంటే మా కొండ పనులు ఏమైనా కొండ చలచడము, అక్కడ దొంకలు కొట్టడము, మేము కొండ చదును చేసుకుంటామండి అని ఈయన చెప్తున్నారండి.
పెద్ద సమస్య ఏంటంటే నీటి సమస్య అండి మాకునండి. ఈ ఊరు మొత్తం ఇంకా నుయ్యి ఉంది, బావి ఉందండి. ఆ బావిలో నీరు త్రాగడానికి కూడా అనుకూలంగా ఉండదు, కానీ మరి తప్పదండి. కావాలంటే వెళ్ళి చూడండి ఆ నుయ్యి అని చెప్తున్నారు. ఇప్పుడు వెళ్దాం ఉండండి, వెళ్ళి చూద్దామా. ఇలా అయితే అక్కడ ఎంత నీరు ఉంది, అసలు ఏంటి దాని పరిస్థితి, ఆ బావి పరిస్థితి ఏంటో ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి. అదిగోండి, ఇక్కడ స్నానంకి అవే నీరు, త్రాగడానికి అవే నీరు, వంటకి కూడా అవే నీరు అండి అని ఈయన చెప్తున్నారండి. చూద్దామా, వెళ్దామా. వాటర్ సమస్య ఎక్కువ ఉంది కానీ తిండికంతే ప్రాబ్లం ఏంటి లేదండి. మా కొండ పంట, మా కొండ మీద పండే జొన్నలు, రాగులు ఇవన్నీ ఉంటాయండి, మేము పండిస్తాము. అవి మేము మాకు తినడానికి సరిపోతాయండి అని చెప్పారండి. చూడండి ఇల్లు చూడండి ఎలా చాలా కిందకు ఉన్నాయి డౌన్గా. చూడండి మట్టి ఇల్లేనండి, మట్టి ఇల్లు పురి. చూడండి తార్పన కూడా ఒక ఇంటికి కప్పేసి. ఇదిగోండి చూడండి బావి ఎంత లోతుగా ఉంది. ఈ నీరే త్రాగడానికి, స్నానంకి, మళ్ళీ బట్టలు ఉతకడానికి కూడా ఇదే నీరేటండి. చూడండి నీరు చూడండి ఎంత అడుగులో ఉంది. ఇంకా వేరే బావి లేదు, వేరే చెరువు లేదు, ఈ ఒక్క నుయ్యే ఉందండి. ఇదే మాకు పూర్వం నుంచి కూడా ఈ నుయ్యి నీరే మేము త్రాగడము, బట్టలు ఉతకడానికి, స్నానానికి ఈ నీరే వాడతామండి అని వీళ్ళు చెప్తున్నారండి. చెత్త కూడా బాగా పేరుకుపోయిందండి నుయ్యని చూడండి. పాపం ఈ నీరే తాగుతామని ఇక్కడ స్థానికులు చెప్తున్నారండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.